జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఇరవై నాలుగవ శ్లోకము. అచ్ఛేద్యోయం అదాహ్యోయం అక్లేద్యః అశోష్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణుః అచలోయం సనాతనః. ఓం. శ్రీకృష్ణ భగవానుడు సకల ఉపనిషత్సారభూతమైనటువంటి శ్రీమద్భగవద్గీతలోని సాంఖ్యయోగాన్ని అర్జునుడితో పాటు సకల మానవాళికి మనందరికీ ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. అర్జున, నువ్వు అంటే ఆత్మవి. ఇంతకుముందు నీ గురించి నేనేం చెప్పానంటే, నిన్ను ఏ ఆయుధము ఖండించలేదు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, వాయువు ఎండించలేదు. అంటే వాటికి నిన్ను ఏమైనా చేయగలిగే శక్తి లేదు అని చెప్పాను. ఇప్పుడు నీ గురించి చెప్తాను. అంటే వాటి చేత కానీ ప్రపంచములో దేని చేతనైనా నశింప చేయబడేటటువంటి, నశించదగినటువంటి అర్హత, యోగ్యత నీలో లేదు అని చెప్పబోతూ ఉన్నాను. ఏ వస్తువు చేతను ప్రభావితము అయ్యేటటువంటి స్వభావము కానీ స్వరూపము కానీ నీకు లేదు అని చెప్పబోతూ ఉన్నాను అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనని గురించి ఈ రకంగా చెప్తూ ఉన్నాడు. అర్జున, ఆత్మ ఖండింపబడుట అనేటటువంటిది, ఆత్మ కాల్చబడుట అనేటటువంటిది, ఆత్మ తడపబడటం అనేటటువంటిది, ఆత్మ ఎండింపబడటం అనేటటువంటిది కుదరదు. ఎందుకంటే ఆత్మ ఖండింపబడలేదు, ఆత్మ కాల్చబడదు, ఆత్మ తడపబడదు, ఆత్మ ఎండింపబడదు. ఎందుకని? ఆత్మ నిత్యము కనుక. అంటే మూడు కాలములలో, భూత భవిష్యత్ వర్తమాన కాలములలో ఉంటుంది కనుక ఆత్మ నిత్యము. ఆ నిత్యము అనేటటువంటి స్వభావము ఆత్మకు ఉంది కనుక ఆత్మ ఏ వస్తువు చేతను ప్రభావితము కాదు.
ఇక ఆత్మ ప్రపంచములో అన్నింటికంటే అత్యంత సూక్ష్మమైనటువంటిది కనుక ఈ ఆత్మ అంతటా వ్యాపించగలదు, అన్నింటిలోనూ వ్యాపించగలదు. అట్లాంటి స్వభావము ఆత్మకు ఉండటం వలన ఆత్మ ఏ వస్తువు చేతనూ ప్రభావితము కాదు. అంతేకాదు, ఆత్మ అనేటటువంటి దానికి ఆ ఆత్మస్వరూపములో మార్పులు ఉండవు, ఎప్పుడూ ఒకే రూపములో ఉంటుంది స్థిరంగా. ఆ స్వభావాన్ని స్థాణువు అని అంటాం. అట్లాంటి స్థాణు స్వభావము కలిగిన ఆత్మ కనుక ఆత్మ ఏ వస్తువు చేతను ప్రభావితము కాదు. ఇక ఆత్మకు ఉండేటటువంటి సహజ స్వభావము అచలము, అంటే చెలింపబడదు. ఆ స్వభావము ఉండటం వలన ఆత్మను ఏ వస్తువు ప్రభావితము చేయలేదు. అంతేకాకుండా ఆత్మ ఒకనాడు పుట్టి మరొకనాడు లేకుండా పోయేవాడు కాడు కనుక, ఎప్పుడూ నిత్య నూతనముగా ఉంటాడు కనుక ఆత్మ సనాతనము అని అంటాం. అట్లాంటి సనాతనము అనే స్వభావము కలిగిన ఆత్మ కనుక ఆత్మ ఏ వస్తువు చేతను ప్రభావితము కాదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మ యొక్క మన యొక్క సహజ స్వభావాన్ని అందరికీ ఉపదేశం చేస్తూ మనము ఏ వస్తువు చేతను దేని చేతను ప్రభావితము కాము అని నిర్ణయం చేస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మనము సాధారణంగా ప్రపంచంలో ఎన్నింటి చేతనో ఎందరి చేతనో ఎన్నో పరిస్థితుల చేతనో ప్రభావితము అవుతూ ఉంటాం. అలా ప్రభావితము అవుతూ ఉన్నప్పుడల్లా మన యొక్క సహజ స్వభావాన్ని శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశం చేసినటువంటి మన సహజ స్వభావాన్ని పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ మనము ఏ వస్తువు చేత కూడా ప్రభావితము కాము, అది మన స్వభావము అని స్మరించుకుంటూ ఆ రకంగా ప్రతిరోజు ఆత్మధ్యానము కొనసాగించే ప్రయత్నం చేద్దాం. అచ్ఛేద్యోయం అదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతస్థాణుః అచలోయం సనాతనః.
ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.